ఆ అయితే ఇలా మన కుంటల మండలంలోని అంబకంటి గ్రామంలో ఇక పవార్ రామారావు పటేల్ గారు ముదల్ నియోజకవర్గం MLA గారికి నుదుటన తిలకం దిద్ది డప్పు సప్పులతో హారతులతో ఈ విధంగా అక్కడ ఉన్నటువంటి ఆడపడుచులు, గ్రామంలో ఉన్నటువంటి మాదిగ సంఘం నాయకులు ఈ విధంగా స్వాగతం పలకడం జరిగింది. ఎందుకు అయ్యా అని అనుకుంటున్నారా? ఇక్కడ చూస్తున్నారు కదా, డాక్టర్ Annabhahu sate గారి యొక్క విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో భాగంగా ఈ విధంగా అక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలు, అదేవిధంగా మాదిగ సంఘం నాయకులందరూ ఈ విధంగా అక్కడ స్వాగతం అయితే పలకడం జరిగింది. అక్కడ వచ్చినటువంటి రామారావు పటేల్ గారు ముందుగల కొబ్బరికాయ కొట్టి శిలా ఫలకాన్ని ఈ విధంగా అక్కడ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఇక అక్కడ నుంచి అక్కడ ఉన్నటువంటి మహాత్ములు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, అదేవిధంగా మన Annabhahu sate గారి యొక్క చిత్రపటాలకు పూజ కార్యక్రమాన్ని నిర్వహించి కొబ్బరికాయ కొట్టి అక్కడ నుంచి మన ఏదైతే లోక్ షైర్ Annabhahu sate గారు అక్కడ కొలువై ఉన్నారో ఆ విగ్రహావిష్కరణ కార్యక్రమంలో భాగంగా రిబ్బన్ కట్ చేసి ఈ విధంగా అక్కడ ఆ Annabhahu sate పైన ఉన్నటువంటి ఎర్రటి క్లాత్ను తీసేసి ఈ విధంగా అక్కడ Annabhahu sate విగ్రహాన్ని ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన Annabhahu sate నాయకులు, ఎంఆర్పిఎస్ నాయకులు అక్కడ Annabhahu sate గారి యొక్క నినాదాలను ఇస్తూ ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, లౌజీ వస్తాద్ గారి యొక్క నినాదాలను ఇస్తూ ఇక్కడ జయంతి కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది. ఇక ఆ తర్వాత పూలమాల వేసి Annabhahu sate గారి యొక్క జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని కూడా అక్కడ మన పవార్ రామారావు పటేల్ గారి చేతుల మీదుగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ముప్పై సంవత్సరాల కాలం పాటు సుదీర్ఘ పోరాటం చేసినటువంటి మందకృష్ణ మాదిగ గారు స్థాపించినటువంటి ఎంఆర్పిఎస్ జెండాను కూడా అక్కడ ఎగరవేయడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు కొన్ని వందల మంది ఆడపడుచులు మనకు ఏదైతే Annabhahu sate గారి యొక్క డ్రెస్ కోడ్ ఉందో ఎర్రటి చీరలను కట్టుకొని అక్కడ ఆకట్టుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే కుంటల మండల మాజీ ఎంపీపీ మన గజరమన్న గారు, అదేవిధంగా ఈ విగ్రహానికి దాతగా నిల్చున్నటువంటి ఆ గ్రామవాసి మన వెంగళరావు గారు, అదేవిధంగా ఆ గ్రామంలో ఉన్నటువంటి బీజేపీ నాయకులు, వివిధ పార్టీలకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు కూడా పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. పవార్ రామారావు పటేల్ గారితో అక్కడ ఉన్నటువంటి ఆడపడుచులు, యువకులు, యువతి యువకులు, అదేవిధంగా గ్రామ మాదిగ సంఘం సంఘం నాయకులందరూ ఈ విధంగా అక్కడ Annabhahu sate గారి విగ్రహం ముందర ఈ ఫోటోలు దిగి అక్కడ రామారావు పటేల్ గారికి వచ్చినందుకు ఈ విగ్రహ ఆవిష్కరణకు ప్రత్యేక ధన్యవాదాలను తెలపడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు మీరు. ఈ కార్యక్రమంలో భాగంగానే అక్కడ ఉన్నటువంటి ఆడపడుచులందరూ ప్రత్యేకంగా ఈ విధంగా అక్కడ బాబాసాహెబ్ అదేవిధంగా Annabhahu sateకు పూజ చేసిన తర్వాత మన లోక్ షాయిర్ సాహిత్యరత్న Annabhahu sate గారి యొక్క ఈ విగ్రహానికి అక్కడ పూజ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఎంఆర్పిఎస్ Annabhahu sate నాయకులు నామత్కర్ దిగాంబర్ గారు, గాయక్వాడ్ గంగాధర్ గారు, అదేవిధంగా షెల్కే ఆనంద్ గారు, గోనె శంకర్ గారు, కొత్తూరు శంకర్ గారు, సాయిబాబా గారు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
तो ఆయన నాయన పేరు ఉండాలని సోదరుడు వెంగళరావు గారు విగ్రహ కొనిచ్చిన దానికి మన అందరి తరఫున, మీ అందరి తరఫున ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Annabhahu sate సాహిత్యకార్, సాహిత్యం రాసేటోడు, ఆయన జీవిత చరిత్ర కానీ, మన కళాకారు శంకర్ కానీ, దిగంబర్ కానీ చాలా బ్రహ్మాండంగా చెప్పిందంటే ఏం ఉద్దేశం వచ్చిందంటే అన్నిట్లో చదువు ముఖ్యము. మానవుడికి చదువు నేరుస్తే, ఏ చదువు ఉపయోగిస్తేనే గొప్ప వ్యక్తి అవుతాడు. మనం బంగ్లా కొంటాం, బంగారు కొంటాం, ఇటుకల పైసలు పెడతాం, అవన్నీ దొంగతనం అవుతాయి. కానీ చదువు అనేది ఎవ్వరు కూడా దోసుకోరు. మన జ్ఞానం తెచ్చే చదువు. సాహిత్యకార Annabhahu sate కానీ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ, ఛత్రపతి శివాజీ మహారాజ్ కానీ ఒక సమాజంలో మార్పు కావాలా, సమాజం బాగా కావాలా, సమాజం వెనుకబడద్దు, ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్క నాగరికుడు భారతీయుడు అందరు సమానంగా ఉండాలని కొట్లాడిన కొట్లాడిన వ్యక్తి ఇలా మనం గౌరవంగా చెప్తున్నాం. సమాజంలో కొట్లాడే కొన్ని రకాలు ఉంటాయి. స్వాతంత్రం కోసం పోరాడిన, యుద్ధం చేసిన సుభాష్ చంద్రబోస్, మహాత్మా గాంధీ శాంతియుతంగా దేశానికి స్వాతంత్రం తెచ్చిన మహాత్మా గాంధీ, అదేవిధంగా సాహిత్యంతోని సాహిత్యతోని ఒక కళతోని పోవాడితోని మాట్లాడి సమాజంలో మార్పు తెచ్చిన వ్యక్తి, బాంబాయికు మహారాష్ట్రలో కలపాలనే వ్యక్తి ఇలా Annabhahu sate అని గౌరవంగా మనం అందరం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఎంఆర్పిఎస్ మాదిగ సోదరుల కోసం గత ముప్పై సంవత్సరాల నుంచి సుదీర్ఘ పోరాటం, కుటుంబం అనుకోక మాదిగ సమాజమే నా కుటుంబం అని సుదీర్ఘ సుదీర్ఘ కొట్లాట చేసిన మహామానవుడు మందకృష్ణ మాదిగ గారు మనం ఎప్పుడూ మరవద్దు. ఎందుకంటే ఆయన చేసిన పోరాటం ఫలితం లాస్ట్ వరకు కూడా ఎందరో రాష్ట్ర నాయకులు, ప్రధానమంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ, నీకు మంత్రి ఇస్తా, నీకు రాజ్యసభ మెంబర్ ఇస్తా, నీకు ఎంపీ చేస్తా, నీకు ఎమ్మెల్సీ చేస్తా, ఎమ్మెల్యే చేస్తా అంటే నాకేం అవసరం లేదు, నా సమాజానికి న్యాయం కావాలా, నా సమాజం వెనుకబడి ఉంది, నా సమాజం ఎడ్యుకేషన్లో ఎంత ఉంది, ఉద్యోగాల్లో ఎంత ఉన్నది. ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన ఎస్సీ రిజర్వేషన్లో మాకు సరిగా మన పా మన పాలు లేదు, మాకు న్యాయం కావాలని కొట్లాడిన ఏబిసిడి వర్గీకరణ చేసిన ఘనత ఇవాళ మందకృష్ణ మాదిగ గారిని మేము గౌరవంగా చెప్పొచ్చు. మీకు ఒకటే చెప్తున్నాను, అందరు వక్తలు అదే చెప్తున్నారు, పిల్లగాళ్ళకు చదువు నేర్పుడు ముఖ్యం, చదువుతోనే అన్ని కావచ్చు. ఇప్పుడు చూడండి, ఒక సమాజంలో ఒక పిల్లగాడు అంటే గవర్నమెంట్ ఎంప్లాయీ అని అంటే ఆ ఇల్లు చీకట్లోకి వెళ్ళి బయట వెళ్ళి వెలుగుతుంది. దానికోసం దయచేసి ఇక్కడ ఆడి ఆడే అక్క అక్కలు చెల్లెలు అందరూ ఉన్నారు, పిల్లగాళ్ళకు చదువు నేర్పుండి. ఈరోజు చూస్తే గవర్నమెంట్ స్కూల్స్ లో అన్ని విధాలుగా సౌకర్యాలు ఉన్నాయి, మధ్యాహ్నం భోజనం ఉంది. మేము చదువుకునేటప్పుడైతే టీచర్ కూడా లేకుండా మన మా నాయన అమ్మ నాయన తాత అందరు కలిసి మన సొంతం శాలరీ ఇచ్చి టీచర్ తెచ్చుకుంటే, కానీ ఈరోజు చూస్తే అన్ని జాగాల గవర్నమెంట్ అన్ని విధాలుగా సౌకర్యాలు ఇస్తున్నది. చదువు ముఖ్యము, చదువు చదువు నేర్పాలని చదువు నేర్పాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడే ఎంఆర్పిఎస్ నాయకులు కొందరు చెప్పడం జరిగింది, సార్ మా community hall Annabhahu Sathe community hall కావాలని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఏ ఏ ఊళ్ళో లేదు, నాకు ఎస్ఈడిపి ఫండ్ వచ్చిన తర్వాత అనుకోండి, ఎంపీ ల్యాండ్ అనుకోండి, ఏ విలేజ్లో లేదు ఆ విలేజ్లో దశల వారీగా ఈ మూడున్నర మూడు నాలుగు సంవత్సరంలో అన్ని విలేజ్లలో కమ్యూనిటీ హాల్ కోసం నేను ఖచ్చితంగా మా మంజూరీ ఇస్తానని మీకు అందరికీ తెలియజేస్తాను. ఇందిరమ్మ హౌసింగ్ గురించి మీరు L one L two L three లిస్టులు గిట్ట పేరుంటే ఖచ్చితంగా ఫస్ట్ ప్రిఫరెన్స్ మీకు ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని ఇల్లు ఇస్తామని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఇక పెద్దలు కొంత చెప్పారు, Annabhahu sate దానికి గవర్నమెంట్ హాలిడే డిక్లేర్ చేయాలని ఖచ్చితంగా నేను అసెంబ్లీలో కానీ లేకుంటే ముఖ్యమంత్రి దగ్గర ఒక విజ్ఞప్తి రిక్వెస్ట్ లెటర్ రాసి ఈ గవర్నమెంట్ హాలిడే కోసం నేను ఖచ్చితంగా శాయశక్తితోని కృషి చేస్తానని మీ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఇప్పుడు బెస్ట్ స్కూల్స్ ఏదైతే ఉన్నారో, ఇప్పుడు నవీన్ గారు కూడా చెప్పారు, మన గంగాధర్ గారు కూడా చెప్పారు, మంచి స్కూల్స్. ఇప్పుడు ఫస్ట్ మేము ఈ సంవత్సరం బూసీ స్కూల్ ముంగట తీసుకున్నాము, అవార్డు బెస్ట్ అవార్డు స్కూల్ అని తీసుకున్నాము. అట్లా మా నియోజకవర్గంలో కానీ మా డివిజన్లో కానీ ఎక్కడెక్కడ స్కూల్స్ మంచిగా ఉన్నాయి దానికి అవార్డు తీసుకొని అన్ని విధాలుగా సౌకర్యాలు, సైన్స్ ల్యాబ్స్ అనుకోండి, అన్ని విధాలుగా సౌకర్యాలు చేసి గవర్నమెంట్ తరఫున ఖచ్చితంగా దీనికి నేను కోషిష్ చేస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నాను. మన దిగంబర్ గారు చెప్పారు, థర్టీ నైన్ జీవో మార్చేసి ఫిఫ్టీన్ ఫైవ్ జీవో చేయాలని. ఈ థర్టీ నైన్ జీవో గురించి ఖచ్చితంగా అసెంబ్లీలో నాకు ఎప్పుడు నడుస్తుంది, అప్పుడు దాని విషయం నేను నా నేను ఖచ్చితంగా అసెంబ్లీలో దీని మీద క్వశ్చన్ అరేంజ్ చేస్తానని తెలియజేస్తున్నాను. అదేవిధంగా రిజర్వేషన్ గురించి మాదిగ సమాజానికి ఎక్కువ సీట్లు ఇవ్వాలని చెప్పడం జరిగింది. మీరు చెప్పకుండా కూడా ఖచ్చితంగా నేను ఎక్కువ సీట్లు ఇస్తాను, మీకు న్యాయం చేస్తానని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.